Going to speak now. And before you address media, so speak about the film. నాకు ఒక డెఫినెట్లీ వాళ్ళు ఇందాక చెప్పారు, నవీన్ చెప్పడం జరిగింది, వాళ్ళు ఒక మంచి రోజు, ఎందుకంటే పవర్ స్టార్ PawanKalyan గారిని మనం అలా కాన్వాయ్లో చూడడం జరిగింది. అండ్ మీకు కూడా ఆయనతో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంది. సో మీ మీ రిలేషన్ ఏంటి?
ఆ, అందరికీ నమస్కారం అండి, మీడియా మిత్రులకు అందరికీ. నిజంగా ఇవాళ చాలా హ్యాపీగా ఉంది. అంటే ఇవాళ కాదు, లైక్ రిజల్ట్స్ వచ్చినప్పుడే చాలా హ్యాపీగా ఉంది. హార్ట్ఫుల్లీ కంగ్రాచులేట్ అంటే my dearest super star power star PawanKalyan sir గారికి, because నేను I'm feeling proud that I work two films with him. So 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 down to earth person. నేను అంటే నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, నేను చాలా క్లోజ్గా మూవ్ అయ్యే అవకాశం దొరికింది సార్తోని. అండ్ ఫస్ట్ ఫిలిమే కాదు, ఫస్ట్ ఫిలిం తర్వాత ఇంకొక ఫిలిం మీ చెయ్యి అని నాకు ఫోన్ చేసి చెప్పారు. So I cannot forget that day. ఇప్పటికీ నాకు గుర్తుంది. He spoke with me ten minutes ten minutes phone కాల్లో బజే బజే సాంగ్ గురించి మాట్లాడాడు. So I'm I thank God and congratulate power star PawanKalyan గారు. అండ్ నాకు తెలుసు, హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుసు, ఆయనతోని ఉన్నప్పుడు ఆయన ఒక పవర్ పవర్ ఉంటుంది. It's not a అంటే ఒక నార్మల్ కామన్ పర్సన్ అయితే కాదు. He has it's a super natural, అంటే ఏదో ఒక గాడ్, ఏదో ఒక extra energy and extra power ఇచ్చారు ఆయనకి. So that's how whatever he does, like he's very close to నాకే కాదు, ఎంతో మంది లైక్ కోట్ల జనాలకు is like, అంటే నేనంటా వర్క్ చేశాను, దగ్గర నుంచి చూశాను, బట్ ఎంతో మంది జస్ట్ ఆయన పేరు వింటేనే is like, so yeah, so happy about it.
We all are like deputy C M గారి తాలూకా.
Yeah <laughs> yeah and coming to our movie అండి.